హలో అందరికీ, మా ఇందిరమ్మ ఇల్లుకైతే స్లాబ్ వేయడం కంప్లీట్ అయిపోయింది. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
ఫస్ట్ బిల్ ఏమో
బేస్మెంట్ తర్వాత, సెకండ్ బిల్ ఏమో గోడల తర్వాత, ఆ రెండు బిల్లులు కూడా మాకైతే పడ్డాయి. థర్డ్ బిల్ అయితే స్లాబ్ వేసిన తర్వాత వస్తుంది.
మాకైతే
స్లాబ్ పొడవు 47 స్క్వేర్ ఫీట్లు, అట్లానే వెడల్పు 19, మొత్తం అయితే 893 స్క్వేర్ ఫీట్లు అయితే పడింది.
ఇప్పుడు మీకైతే
ఒక డౌట్ రావచ్చు, అదేంది 600 స్క్వేర్ ఫీట్ కన్నా ఒక్క ఫీట్ కూడా పెరగకూడదు అన్నారని.
ఇల్లు సైజ్ అయితే
పెంచకూడదు, కానీ బాల్కనీ అయితే పెంచుకోవచ్చు.
మాకైతే
900 స్క్వేర్ ఫీట్లకి 100 సిమెంట్ బస్తాలు పడ్డాయి. అట్లానే కంకర 3 ట్రిప్పులు అయితే పడింది. అట్లానే ఇసుక కూడా 4 ట్రిప్పులు పట్టింది.
ఓన్లీ స్లాబ్ కే
మాకైతే 2 లక్షల వరకు అయితే ఖర్చు అయినాయి.
ఇంకా కొంతమందికి
అయితే కొన్ని డౌట్లు ఉన్నాయి, అసలు డబ్బులు పడుతున్నాయని. కంపల్సరీ అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి.
ముందు వీడియోలో
5 లక్షలలో కంప్లీట్ అవ్వాలి అంటే బేస్మెంట్ వేయకూడదు, అట్లానే పెద్ద సిమెంట్ ఇటుకతో కట్టాలి అంటే కొందరు ఎట్లా కట్టినా 5 లక్షలలో కంప్లీట్ అవ్వదన్నారు.
నువ్వు
ఆకలి మీద ఉన్నోళ్లకు పచ్చడి మెతుకులతో కూడా ఆకలి తీరుతుంది. అట్లానే అవసరం ఉన్న వాళ్ళకు 5 లక్షలు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇంకొన్ని మనం కలుపుకుంటే ఏం పోతుంది. ఇదన్నమాట వీడియో నచ్చితే.